Hi అండి, నమస్తే, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఇడ్లీ బ్యాటర్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇడ్లీ బ్యాటర్ని ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి. సో ఇక లేట్ చేయకుండా ఈ ఇడ్లీలు సాఫ్ట్గా ఫ్లఫీగా రావడానికి ఇడ్లీ బ్యాటర్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దామా. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 1 గ్లాస్ దాకా మినపప్పును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పుని ఒక 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నటువంటి ఈ మినపప్పుని ఒక 3 లేదా 4 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మరొక బౌల్లో 3 గ్లాస్ దాకా ఇడ్లీ రవ్వను యాడ్ చేసుకోవాలి. అంటే 1 గ్లాస్ మినపప్పుకి 3 గ్లాస్ ఇడ్లీ రవ్వను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వను కూడా ఒకసారి క్లీన్ చేసుకొని మరీ ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. అంటే మీరు నానబెట్టినటువంటి మినపప్పుని గ్రైండ్ చేసుకుంటారు కదా, సో దాన్ని గ్రైండ్ చేసుకునే దానికన్నా ముందు ఈ ఇడ్లీ రవ్వను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మంచిగా నానబెట్టుకున్నటువంటి ఈ మినపప్పుని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఈ మినపప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం అన్నంను కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా అన్నంను యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా స్పంజీగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి నానబెట్టుకున్నటువంటి ఇడ్లీ రవ్వని వాటర్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా ఇడ్లీ రవ్వ మొత్తాన్ని కొంచెం కూడా వాటర్ లేకుండా పిండేసుకోవాలి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్నటువంటి ఈ ఇడ్లీ రవ్వని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి మినపప్పులో యాడ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నటువంటి మినపప్పు ఇడ్లీ రవ్వ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్నంతా ఓవర్ నైట్ అంతా పులియనివ్వాలి. ఇప్పుడు ఇలా ఓవర్ నైట్ అంతా పులిసినటువంటి ఈ ఇడ్లీ బ్యాటర్లో టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇడ్లీ పాత్రలోకి ఆయిల్ని అప్లై చేసుకొని ఇడ్లీలు వేసేసుకోవడమే. ఇలా ఎన్ని కావాలనుకుంటే అన్ని ఇడ్లీలను వేసుకొని ఆవిరి మీద ఉడికించుకోవడమే. ఇలా ఇడ్లీ పాత్రలోని వాటర్ రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ఇడ్లీలు వేసుకున్నాం కదా, ఆ ప్లేట్స్ని ఈ పాత్రలో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు ఆవిరి మీద ఉడకనివ్వాలి. ఆవిరి మీద ఒక 10 మినిట్స్ పాటు ఉడికించిన తర్వాత ఈ ఇడ్లీలను ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేస్తే ఫోర్క్కి కానీ నైఫ్కి కానీ ఏమి అంటుకోకుండా ఉంటే ఈ ఇడ్లీలు అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చూసారు కదా, ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇడ్లీలని తీసేసుకోవడమే. చూసారు కదా, ఇడ్లీలు అయితే సాఫ్ట్గా ఫ్లఫీగా కూడా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ఇడ్లీ బ్యాటర్ని ఇలా ట్రై చేయండి. ఇడ్లీలు అయితే సాఫ్ట్గా ఫ్లఫీగా ఉంటాయి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.